నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దానం అనే ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. చూడండి, ప్రతి ఉదయమే ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు, ఆ మాట నువ్వు తీసుకున్నప్పుడు, ఆ మాట ప్రకారం ప్రార్థించినప్పుడు, ఆ మాట ప్రకారం మంచి తీర్మానం కలిగి నువ్వు జీవించినప్పుడు ప్రభు యేసుక్రీస్తు నామంలో నీ జీవితం మార్చబడమే కాకుండా గొప్ప కార్యములు నువ్వు చూడబోతున్నావు. ఎందుకంటే ఆయన వాక్యము నీ ఇంట్లోకి వచ్చినప్పుడు నీ ఇల్లు వెలిగించబడుతుంది, దీవించబడుతుంది, శ్రేష్టమైన మార్గంలో నీవు నీ కుటుంబం అంతా నడిపించబడతారు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 107వ కీర్తన 20వ వచనం. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ మాట ఎక్కడైతే వెలువడుతుందో, ఈ మాటలు ఎక్కడైతే కుమ్మరించబడతాయో ఆ కుటుంబంలో లేచే శోధన కావచ్చు, అలజడి కావచ్చు, ఉపద్రవాలు కావచ్చు, అట్లే అణిగిపోవాల్సిందే. ఆయన మాటలో ఉన్న శక్తి, ఆయన మాటలో ఉన్న ప్రభావం, ఆయన మాటలో ఉన్న పవర్ ఉండేది. ఉదయకాలం నువ్వు వింటున్నావు, ఈ ఉదయకాలం నువ్వు చూస్తున్నావు. ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో సమాధానం కావాలంటే, క్షేమం కావాలంటే, ఆశీర్వాదం కావాలంటే ఈ మాట నువ్వేం చేయాలో పట్టుకోవాలి. ఈ మాట పట్టుకుని మంచి తీర్మానంలోకి వచ్చినప్పుడు దేవుడు నీకు ఇవ్వవలసిన దీవెన తప్పకుండా ఇస్తాడు. నీ కుటుంబంలో లేచే అలలన్నీ అట్లే అణిచేస్తాడు. ఒకసారి పౌలు భక్తుడు ఓ ప్రాంతానికి ఆయన ఖైదీగా తీసుకెళ్ళేటప్పుడు మధ్యలో అలలు లేస్తాయి. ఆ సముద్రంలో భయంకరమైన సుడిగుండాలు లేస్తాయి. భయంకరంగా వాళ్ళు ఇక మేము బ్రతకము అన్నట్లుగా పూర్తి తీర్మానం తీసేసుకుంటారు. ఇక చచ్చిపోతాం, ఒడ్డుకు చేరకముందే ఈ అలలు మమ్మల్ని ముంచేస్తాయని వాళ్ళు తీర్మానం తీసేసుకుంటారు. అప్పుడు పౌలు భక్తుడు దగ్గరికి ఒక దేవదూత వచ్చి మాట్లాడుతుంది, భయపడకుము, నేను మీకు తోడే ఉన్నాను, నీవు నీతో కూడా వీరందరూ కూడా క్షేమంగా ఒడ్డుకు చేరతారు. ఆ మాట చెప్పిందండి. ఆ దేవదూత ఒకే ఒక మాట చెప్పింది, మీరు భయపడకండి, ఒడ్డుకు చేరతారనే ఒక్క మాట చెప్పింది. ఆ మాటతో వారు చక్కగా అక్కడ చనిపోకుండా చక్కగా ఒడ్డుకు చేర్చబడతారు. ఒక్క మాటే. ప్రభు ఉదయకాలం నిన్ను ఒక్క మాట దర్శిస్తున్నాడు. నీ జీవితం మారిపోతుంది, నీ జీవితం దీవించబడుతుంది. నీ జీవితంలో లేచే అలలు, ఒడిదుడుకులు, శోధన, మరి భయంకరంగా సమస్యలు, భయంకరంగా పోరాటాలు, భయంకరంగా మరి వ్యాధులు ఏమైతే నీకు ఎదురుగా వస్తున్నాయో ఈ మాట నువ్వు పట్టుకున్నప్పుడు నీకు ఏది తగలదు.
నిన్ను చూసి అన్ని పక్కకు అలా వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ నీకేది కూడా తగలదు అని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట ఏం చేయాలో నువ్వు పట్టుకోవాలి. ఆయన మాట రిసీవ్ చేసుకున్నప్పుడు శ్రేష్టమైన ఆశీర్వాదం తప్పకుండా నీ కుటుంబానికి పంపిస్తాడు. నువ్వు చాలా భయపడుతుంటావు, అమ్మో అది వస్తుంది, రేపు ఏమవుతుందో, రేపటి పరిస్థితి ఎలాగనో, నా కుటుంబం ఎలాగనో, నువ్వు చాలా భయపడతావు. ఎందుకంటే కుటుంబ భారం ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఆ భారంలో ఈ మాట నువ్వు తీసుకున్నప్పుడు, వెలుగైన ఈ మాట నువ్వు పట్టుకున్నప్పుడు నీకు వచ్చే ఎదురయ్యేవన్నీ కూడా నిన్ను చూసి తప్పకుండా పక్కకు వెళ్ళాల్సిందే. నీకు ఏది తగలకుండా చేసేదే ఈ వాక్యపు వెలుగైన మాట. అందుకే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, భయపడకు. సమస్యలు వచ్చాయని, శోధన వచ్చిందని, అవమానం వచ్చిందని, నిందొచ్చిందని ఏ విషయంలో అధైర్యపడకు, భయపడకు. ప్రభు నీకు ఇస్తున్నాడు. ఆయన వాక్కును పంపి వారిని బాగు చేశాడు. ఈ మాటతో నిన్ను బాగు చేయబోతున్నాడు. ఈ మాటతో నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఈ మాటతో నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఈ మాటతో నిన్ను వెలిగించబోతున్నాడు. మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో, ధైర్యం పొందుకో. ఈ మాట పట్టుకొని ప్రభువా నాకిచ్చిన ఈ మాటను నేను పట్టుకున్నానని ఒక మంచి మాట ఆయనకు చెప్పు. దేవుడు నిన్ను వెలిగించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతయు ఆయన నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ బంధకంలో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో, ఏ వ్యాధిలో ఉన్నారో వారందరినీ విడిపించమని ప్రార్థిస్తున్నాం, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం, బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటాం. ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గములలో తోడుగా ఉన్నాయి, క్షేమం అనుగ్రహించండి. ఏ శోధన ఎవ్వరికి అంటకుండా కాపాడండి. దుష్టుడు ముట్టకుండా నీకు అంచెవేయండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. విడిపోయిన భార్యాభర్తలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం కలిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి రక్షణ కలిగించు. ప్రతి కుటుంబం వారు నీ సన్నిధికి నడిపించబడాలి. నిన్ను ఆరాధించే భాగ్యం ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు జీవితాల గొప్ప మార్పు కలిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.